అందరికీ శ్రీమాత్రే నమః. సౌందర్యలహరిలోని అరవై ఎనిమిదో శ్లోకం చదువుతున్నాను, వినండి. భుజాశ్లేషాన్నిత్యం పురదమైథుః కంటకవతీ తవ గ్రీవా ధత్తే ముఖకమలనాళశ్రియమియం స్వతశ్వేతా కాలాగరు బహుళజంబాలమలినా మృణాలీలాలిత్యం వహతి యదధోధార లతికా. భుజా శ్లేషా నిత్యం పురదమైథుః కంటకవతీ. భుజాశ్లేషాన్నిత్యం పురదమైథుః కంటకవతీ. భుజాశ్లేషాన్నిత్యం పురదమైథుః కంటకవతీ. భుజాశ్లేషాన్నిత్యం పురదమైథుః కంటకవతీ తవ గ్రీవా ధత్తే ముఖ కమల నాళ శ్రియమియం. తవ గ్రీవా ధత్తే ముఖకమలనాళ శ్రియమియం. తవ గ్రీవా ధత్తే ముఖకమలనాళ శ్రియమియం. తవ గ్రీవా ధత్తే ముఖకమలనాళ శ్రియమియం. స్వత శ్వేతా కాలాగరు బహుళ జంబాల మలినా. స్వతశ్వేతా కాలాగరు బహుళ జంబాలమలినా. స్వతశ్వేతా కాలాగరు బహుళ జంబాలమలినా. స్వతశ్వేతా కాలాగరు బహుళ జంబాలమలినా. మృణా లీలా లిత్యం వహతి యదధో హారలతికా. మృణాలీలాలిత్యం వహతి యదధో హారలతికా. మృణాలీలాలిత్యం వహతి యదధో హారలతికా. మృణాలీలాలిత్యం వహతి యదధో హారలతికా. భుజాశ్లేషాన్నిత్యం పురదమైథుః కంటకవతీ తవ గ్రీవా ధత్తే ముఖకమలనాళశ్రియమియం. స్వతశ్వేతా కాలాగరు బహుళజంబాలమలినా మృణాలీలాలిత్యం వహతి యదధోహార లతికా.